ఒక సూచన, కిచెన్ గార్డెన్ లాగా మనము మన ఇంటిలోనే, మన పెరట్లోనే మొక్కలను పెంచుకోండి. అంటే గోంగూర, పెరుగుకూర, తోటకూర ఇలాంటివి ఆర్గానిక్ ఫుడ్స్, కెమికల్ కలపకుండా, మందులు వాడకుండా మీరు వాడితే గనక మీకు క్యాన్సర్ రాదు, క్యాన్సర్కి దూరంగా ఉంటారు. మీరు పండించిన, మీరు ఎరువులతో, మీ కష్టంతో మీరు పండించిన పంటను తీసుకుంటే మీ ఆహారం, మీ ఆరోగ్యం కాపాడుకోవచ్చు, మీరు రోగాల బారిన పడకుండా ఉండొచ్చు, ఇమ్యూనిటీ పెంచుకోవచ్చు, మీ పిల్లల్ని కాపాడుకోవచ్చు, మీ ఫ్యామిలీని కాపాడుకోవచ్చు. చాలా చక్కగా, చాలా చక్కటి విషయాలు చెప్పారు. శ్వాస తీసుకుంటే ఎలాగని. ఇప్పుడు మనకి చాలా మంది కూడా కోవిడ్ ఇవన్నీ కూడా శ్వాస సంబంధమైన వ్యాధులు. వీటన్నిటిని విముక్తి చేయాలంటే సార్ చెప్పిన సూచనలు చక్కగా పాటించాలి మీరు. ఇది ఆటకాయతనంగా కాదు, కానీ మీరు చాలా నేర్చుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు. మన కుటుంబానికి, మన సమాజానికి, మనకు కూడా ఎంతో ఉపయోగపడేవి. సో మీరందరూ పాటిస్తారని మేము కోరుకుంటున్నాం.